ఏపీ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ పై కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎస్వీ మోహన్ రెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో అన్ని వర్గాలను మోసం చేసే విధంగా బడ్జెట్ ను రూపకల్పన చేశారని ఆయన ఆరోపించారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, తల్లికి వందనం వంటి పథకాలకు అరకోర నిధులు కేటాయించారని మండిపడ్డారు. రైతులకు మేలు చేసే విధంగా బడ్జెట్లో నిధులు కేటాయించలేదన్నారు. నిరుద్యోగులకు శీతకన్ను వేశారని ఆరోపించారు. చంద్రబాబు హయాంలో అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం జరుగుతోందని, సంక్షేమం, అభివృద్ధికి నామమాత్ర నిధులు కేటాయించి కూటమి ప్రభుత్వం చేతులు దులుపుకుంటుందని ఆరోపించారు.
పయ్యావుల కేశవ్ గారు ఎన్ని అబద్ధాలు చెప్పాలనో అన్ని అబద్ధాలు చెప్పినారు. ముందుగా ఆయన చెప్పింది ఆర్థిక అరాచకం అని. 14 లక్షల కోట్లు అప్పు చేసిన ఇంతకుముందు ఊకదంపుడు మాట్లాడినారు. పోయిన బడ్జెట్లో ఎంత చెప్పినారు మీరు? 6,40,000 కోట్లు చెప్పినారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసరికి ఎంత అది? దగ్గర దగ్గర 4 లక్షల కోట్లు పైనే అప్పు ఉన్నది. మీరే ఒప్పుకున్నారు పోయిన బడ్జెట్లో. ఈ బడ్జెట్లో అప్పుల గురించి ఎందుకు మాట్లాడలేదు? పోనీ ఈ సంవత్సరం 10 నెలల్లో ఎన్ని అప్పులు తిరిగి కట్టినారు, ఎంత వడ్డీ కట్టినారు, దాని గురించి చెప్పలేదు. రెండోది, మీరు తీసుకొని వచ్చినటువంటి బడ్జెట్ ఇతర అప్పులు, బడ్జెట్ అప్పులు కలిపి దాదాపు 1,20,000 కోట్ల గురించి ఏం చేసినారో చెప్పలేదు. మీరు 3,24,000 కోట్ల బడ్జెట్ ప్రకటించి దాంట్లో మీరు చెప్పిన సూపర్ సిక్స్లలో ఇస్తామనింది ఏంది? ఒకటే, తల్లికి వందనం. అది కూడా 13,500 కోట్లు అవుతుంది, 9,400 కోట్లు పెట్టారు. ఈరోజు బడ్జెట్లో పయ్యావుల కేశవ్ గారు.